ప్రధానంగా చూస్తున్నాం అంటే ఈ తెలుగుదేశం వచ్చిన తర్వాత మాకు చాలా ఇబ్బందికరంగా ఉంది బీజేపీ వాళ్ళకి ఎందుకంటే వైసీపీ ప్రభుత్వంలో కనీసం భయపడేది మనం చూస్తే బీజేపీ వాళ్ళు చూస్తే ఇప్పుడు కూటంలో కూడా బయలుదేరు బతులేని అమ్మ అంత అయిపోయింది మా ప్రతి ఎందుకంటే ఉంది చాలా పెద్దది నలభై రెండు గ్రామాలు దీన్ని నాలుగు మండలుగా విభజించాలని చెప్పేసి మన పార్త సార్థి గారు బీజేపీ ఎమ్మెల్యే గారు కూడా దీన్ని ప్రతిపాదించడం జరిగింది అసెంబ్లీలో ఈ ఎనిమిదో రోజు రిలే నిరాహార దీక్ష చేయడం జరుగుతాం జనాభా పెరుగుతోంది మండలాలు పెరగాలి అభివృద్ధి జరగాలి అడ్మినిస్ట్రేషన్ జరగాలి అంటే ఇది ఖచ్చితంగా హరివనం పెద్ద హరివనం మండలం కావాలని చెప్పి మా ప్రభుత్వాన్ని కూడా మేము కావాలి కావాలి ఐదు నియోజకవర్గాల బదులై క్యత నియోజకవర్గాల బదులు క్యత కానీ ఉంటే ప్రజల దగ్గరికి పాలన పోతుంది ప్రజలకు మంచి జరుగుతుందని మా బీజేపీ సిద్ధాంతం వాజ్పై కాదు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు మూడు రాష్ట్రాలు ఏర్పాటు చేస్తాం చత్తీస్ఘడ్ జార్ఖండ్ ఉత్తరాఖాండ్ ఎన్ని చేస్తామంటే ఉత్తరప్రదేశ్ చాలా పెద్ద రాష్ట్రం అది ఈ మూడు రాష్ట్రాలు చేయటం వల్ల ఈ రోజు ఎవరైతే నక్సలైట్స్ అని చెప్పుకొని తిరుగుతుంటారో ఇంతకు ముందు కాంగ్రెస్ పార్టీలో వారు మా నామరూపాలు లేకుండా చేయటం ఎన్ని అంటే ఈ మూడు రాష్ట్రాలు ముఖ్యంగా ఛత్తీస్గఢ్ జార్ఖండ్ బీహార్ దట్ టోటలీ ఇన్వ్రెస్టెడ్ విత్ నక్సలైట్స్ ఈ రోజు నక్సలైట్స్ లో కాంగ్రెస్ ప్రభుత్వంలో నూట ఇరవై ఐదు జిల్లాల్లోనూ నగ్జలైట్స్ ప్రభావిత ప్రాంతాలు ఉన్నాయి నూట ఇరవై ఐదు జిల్లాలు దాంట్లో బీహార్ ఉంది జార్ఖండ్ ఉంది ఛత్తీస్గఢ్ ఉంది వెస్ట్ బెంగాల్ ఉంది కదా ఈ నూట ఇరవై ఐదు జిల్లాల్లో నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత ఇది ఉంటే లాభం లేదు ఈ లెఫ్టిస్ట్ ఇది ఈ ఎక్స్ట్రీమిజం వల్ల ఏమైతుందంటే అంత అభివృద్ధి కుంటు పడుతుందని చెప్పి మూడు రాష్ట్రాలు అక్కడ ఉన్న ఎస్టీ తగిన కోసము మూడు రాష్ట్రాలు ఏర్పాటు చేస్తే ఈ రోజు నూట ఇరవై ఐదు జిల్లాల్లో ఉన్న నక్సలైట్స్ మూడు జిల్లాలకే వచ్చింది ఉంటుందో ఎక్కడైతే పీస్ఫుల్ గా ఉండదో ఎక్కడైతే అరాచకం ఉంటుందో అక్కడ అభివృద్ధి ఉండదు అనేది నరేంద్ర మోడీ గారు బలంగా ఉంటున్నారు మేము ఉన్నాం తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్నాం అయినా ప్రజా సమస్యలు వచ్చినప్పుడు నో తెలుగుదేశం నో బిజెపి నో కాంగ్రెస్ ప్రజలు ముఖ్యం మనకి ఎవరు చేసినా చంద్రబాబు నాయుడు చేసినా జగన్మోహన్ రెడ్డి చేసినా నరేంద్ర మోడీ గారు చేసినా ఎవరు చేసినా ప్రజలకు మంచి జరిగితే చేయాలని మేము ప్రగాఢంగా విశ్వస్తున్నాం తమాషయం అంటే ఈ తెలుగుదేశం వచ్చిన తర్వాత మాకు చాలా ఇబ్బందికరంగా ఉంది బీజేపీ వాళ్ళకి ఎందుకు వైసీపీ ప్రభుత్వంలో కనీసం భయపడేది మమ్మల్ని చూస్తే బీజేపీ వాళ్ళని చూస్తే ఇప్పుడు కూటంలోనే కదా బయలు బతులేని అమ్మ అంత ఎట్లా అయిపోయింది మా బతుకు కాబట్టి ఇక్కడ తెలుగుదేశమా బీజేపీ సమస్య కాదు ఇక్కడ ప్రజలకు మంచి జరగాలంటే ఆరోని జిల్లా వస్తే మంచిది అని మేము కోరుకోవటం లేదు డిమాండ్ చేస్తాం బీజేపీ తరఫున నో క్వశ్చన్ డెగ్గింగ్ సంబడి మాకు ఏదో భిక్ష పెట్టండి అని అడగటం లేదు బీజేపీకి మేము మద్దతు ఇస్తున్నాము ఈ దీక్ష నిజంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఎక్కడైతే బీజేపీ ఉంటుందో మీకు ఖచ్చితంగా చెప్తా నరేంద్ర మోడీ గారు మొదటి నుంచి జగన్ చెప్తా జగన్మోహన్ రెడ్డి టైంలోన రెండు వేల ఇరవై రెండులో పద్మూడు జిల్లాలు ఏర్పడినాయి తెలంగాణ మనకంటే చిన్న రాష్ట్రం ఎన్ని జిల్లాలు ఉన్నాయి పది ముప్పై రెండు ఉన్నాయి మనకి ఎన్నైనాయి ఇరవై ఆరు ఇప్పుడు ఇరవై ఆరు ఇరవై అయినాయి కాబట్టి మనకంటే చిన్న రాష్ట్రం అయినా దాంతోనే అందుంటే ఇక్కడ ఎంతో తప్పలేదు కాబట్టి మేము చంద్రబాబు నాయుడు గారి విజ్ఞప్తి చేస్తాం విజ్ఞప్తి చేయడా డిమాండ్ చేయడా సరే మీద లేదే ఏదైనా కూడా ప్రజలకు మంచి జరుగుతుంది కాబట్టి ఆదోని మొదటి నుంచి కూడా ఇది సెకండ్ బాండ్ అంటారు నేను పంతొమ్మిది వందల డెబ్బై రెండు డెబ్బై మూడు మాజీ చేస్తున్నా నేను స్టూడెంట్స్ యూనియన్ సెక్రటరీ కూడా ఆదాని కాలేజ్లో అప్పుడు కూడా జయాంబర్ మూవ్మెంట్ జరిగితే నేను లీడ్ తీసుకున్నప్పుడు జయాంధ్ర మూవ్మెంట్ లోనా మూడే చోట్ల అప్పుడు ఫైలింగ్ జరిగింది ఆదోని తెనాలి ఒంగోలు మూడు చోట్ల అప్పుడు కూడా ఫైలింగ్ అయితే ఇక్కడ మన రైల్వే స్టేషన్ లో ఒక వ్యక్తి చనిపోయినాడు అక్కడ ఎన్ని చేస్తున్నానైతే ఉద్యమం చేసేటప్పుడు అన్నిటి తయారై కల మా ఇప్పుడు ఎవరో ఎవరు అంటుంటుంది కదా వస్తుందో లేదో వస్తుంది కేసు ఫైల్ చేస్తాము అంటే పేషెంట్ హాస్పిటల్ తీసుకొని పోతాము బతుకుతాడనే చేస్తాం తప్ప పోతాడంటే ఎవడు పోడు కదా హాస్పిటల్ పోడు కోర్టుకి మా దగ్గరికి అసలే రాదు డిఫైన్ దగ్గరికి కాబట్టి తప్పకుండా ఆడోని జిల్లా అనేది చాలా అవసరము ఇది సెకండ్ బాంబే నీ ఇచ్చినారు ఇచ్చినాడు కూడా ఏదో ఇచ్చినారు ఆ మార్కాపురం కంటే థౌసండ్ టైమ్స్ బెటర్ ఎందుకంటే దీనికి మెయిన్ లైన్ ఉంది హైదరాబాద్ మద్రాస్ టు బాంబే నేను మొన్న బాంబేకు ఫ్లైట్ ఇక్కడ నుంచి ఫ్లైట్ లేదని చెప్పి ట్రైన్ లో పోతే ఎంత మంచిగా అనిపించిందంటే మార్నింగ్ బై ఫైవ్ థర్టీ అవర్స్ ఇన్ బాంబే ఇంత బాధ పెట్టుకొని ఈ ఆదోని ఎందుకు చేయటం లేదు కారణం చెప్పాల మేము చేయటం లేదు ఆదోని అంటే కారణం చెప్పాల్సిన బాధ్యత అడ్మినిస్ట్రేషన్ మీద ఉంది ఈ అడ్మినిస్ట్రేషన్ ఎవరైతే నడుపుతున్నారో ఎవరైతే రెండు జిల్లాలే ఇస్తామంటున్నారో కంపారిజన్ చేయండి మార్కెట్లో బెటరా ఆ రోజు బెటరాని కంపేర్ చేయాలి కానీ మాకు అధికారం ఉంది కదా మేము రెండే ఇస్తాం కదా అంటే అది కరెక్ట్ కాదది మేము బీజేపీతో చెప్తున్నాం ఆర్నారాయణ రెడ్డి కానీ విజయనాయుడు ఒకటే నేను మాట ఇస్తున్నా మీ డిమాండ్ సరైన డిమాండ్ సమంజసమైన డిమాండ్ బీజేపీ వస్తాం మేము తప్పకుండా నిలబడి ప్రధానమంత్రి దృష్టి తీసుకోపోతామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం నమస్తే ధన్యవాదాలు సార్ ఇస్తావా లేదని చెప్పేసి అది చెప్పకుండా నాన్సర్ మాత్రం మంచిది కాదు దాని విషయం మీదనే మేము ఈ రోజు ఉద్యమాన్ని చేపట్టినాం సార్ ఖచ్చితంగా వాళ్ళ క్యాబినెట్ సమస్యల్లో ప్రతిదీ కూడా ప్రకటించకుండా చూస్తాము పరిశీలిస్తామంటే కాదు పరిశీలించేది కాదు పరిశోధించి మాకు ఫలితం కావాలని చెప్పేసి కోరుతున్నాను